పక్కన ఒక అమ్మాయి నన్ను చూస్తా అమ్మాయిలా ఉన్నానా నాకు నేను అబ్బాయిలా కనిపిస్తాను నాకు అనిపించాలి కదా ఎరా బ్రహ్మే కిడ్నాపర్స్ దగ్గర నుంచి ఫోన్ ఏమైనా వచ్చిందా డ్రైవింగ్ లో ఉన్నారా యా పక్కన అది ఉందేంటి ఘర్షణ సాంగిన్ పడుతుంది బ్యూటీ విత్ బ్యూటీ ఎలా ఉంది ఎలా ఉందా కడుపు మండిపోతుంది వెరీ గుడ్ కీపిట బ్రహ్మే వాళ్ళు ఫోన్ చేస్తే చెప్పమంటారా అక్కర్లే నీ కారు వెనకాలే ఉన్నావు నా వెనక్కున్నారా మరి ముందుకు ఎందుకు ఫోన్ చేశారు జస్ట్ పాట వింటావని ఘర్షణ పాట మీరు వింటుంటే నేను వినాలని ఫోన్ చేశారా చాలా

హలో ఏంటి బ్రహ్మ ఎక్కడున్నావు ఎక్కడ ఉంటే నీకెందుకు నేను ఎక్కడికి రావాలో చెప్పు స్పీడ్ మీద ఉన్నావే అలా స్ట్రైట్ గా పాత పుస్తకం వచ్చాయి ఫర్దర్ గా ఏం చేయాలో అక్కడ చెప్తాను ఆహా అక్కడ చెప్తావా ఓకే పదరా వెళ్దాం రే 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 పుట్టాడు ఫోన్ రా స్పీకర్ ఆన్ చేస్తున్నా హలో నేను రా ఎక్కడున్నారు బాస్ ఏమైపోయారు నన్ను బంధించేశారు ఇక్కడ ఎవరు బాస్ అదంతా తర్వాత చెప్తాను ఇప్పుడు మీరు ఎక్కడ ఉన్నారా అది ఇక్కడ అక్కడ ఎక్కడ వాళ్ళు వచ్చి మిమ్మల్ని చితకబాతి శృతిని తీసుకెళ్లారు కదరా బాస్ మీకెలా తెలుసు బాస్ ఎలా తెలుసు ఫైర్ బ్రమ్మిర్ బాస్ యూఆర్ జీనియర్ బాస్ థ్యాంక్స్ రాడున్నా సరే పాత పరిస్థితికి వచ్చేయండి రా ఎలాగైనా సరే ఇవాళ కిడ్నాప్ ఆ ఓకే బాస్ ఓకే పాత పరిస్థితి వస్తారా వస్తారా బాస్ట్రా హలో ఎరా ఎక్కడ ఉంటానన్నారు వాళ్ళ దగ్గరికి ఇంకా ఫోన్ రాలేదు సార్ పోనీ నువ్వే చేయొచ్చు వాళ్ళు నా ఫోన్ ఎత్తారు సార్ ఏంటి బాస్ ఫోన్ కూడా ఎత్తరా బాస్ నేను బాస్ అండి సార్ నేను బాస్ కాదని చెప్తే నమ్మరు మీరు ఈసారి వాళ్ళ దగ్గర నుండి ఇన్ఫర్మేషన్ వస్తే నాకు బాస్ నేను బాస్ అండి సార్ నా బొంద బాస్ ఎక్కడికి మీరు జాగ్రత్తగా నన్నే ఫాలో చేయండి ఈసారి ఎలాగైనా సరే కిడ్నీపరేషన్ పట్టుకోవాలి ఓకే సార్ ఓకే సార్ ఓకే ఓకే ఇక్కడే తెచ్చాడు

ఆ రవిజు వన్ ప్లాన్ ప్రకారం స్పాట్ చేల్పో ఓకే ఓకేనా అన్న ఓకే ఏరా ఆ డబ్బు మొత్తం డస్ట్ బిన్ లో పడేయమంటార సార్ వాళ్ళు ఎక్కడ వేయమంటే అక్కడ వేసేయ్ మరి డస్ట్ బిన్లేలే ఏంటంట డస్ట్ బిన్ లో వేయమన్నారంట నువ్వు నా చేతిలో తప్పించుకోలేవురా ఇదేంటిది డివైజ్ మూవ్ అవుతుంది డివైజ్ మూవ్ అవుతుంది చూడండి మేడం సార్ కిడ్నాపర్ దొరికాడు సార్ బ్యాగ్ మూవ్ అవుతుందా దరిద్రుడా డబ్బు మూవ్ అవటం సార్ వెంటనే చెక్ చేయండి కదలటమే సార్ మన ప్లాన్ వర్క్అవుట్ అయింది మీరు ఎలాగైనా ఎస్కేప్ అవుండాలి

విజయ్ నేను రాఘ రాగరి ఇంటికెళ్ళి డబ్బు ఇచ్చేసి వస్తాను ఓకేరా మీ రూమ్కి వెళ్ళండి బై జాగ్రత్తరా జ్యోతిలక్ష్మి తెలిస్తే డే ఏపైనా తెలుస్తుందిరా నేను చూసుకుంటాను కదా సరే రానా జ్యోతిలక్ష్మికి ఫోన్ చేస్తా మాట్లాడితే మాత్రం దొరికిపోతు ఈ డబ్బు చేరాల్సిన చోటకి చేరేదాకా ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి అర్థం సరే అలాగే ఓకేనా ఓకే బాయ్ బాయ్ అరే బాయ్ వెంగ బాయ్ జ్యోతిలక్ష్మి స్విచ్ ఆఫ్ చేయలేదా స్విచ్ ఆఫ్ చేస్తే డబ్బుతో పాటు స్కిప్ అయ్యాను అనుకుంటుంది కట్ చేస్తే ఎవరితోనే ఉన్నాను అనుకుంటుంది సాల్ట్ బిస్కెట్ నీ బ్రెయిన్ ఎంత బాగా పనిచేసిందన్న దేవి అమ్మా రా అంతా నీ వల్లే నా లైఫ్ నాకు చూపించావు తీసుకో అయ్యో ఇప్పుడు ఎందుకు మేడం నువ్వు హెల్ప్ చేసింది నా ఒక్కదానికే కాదు ఎంతో మంది అనాథలకి తీసుకో అమ్మా అమ్మా పాస్వర్డ్ ఓ

ఇది షూట్ చేసింది ఆయనే నా దగ్గర నేను తెలియనట్టున్నాడేంటి చెప్పొచ్చు కదా చెప్పొద్దని పదివేలు ఇచ్చాడమ్మా వెంకట్ ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి పెట్టుకున్నాడు ఏంటి వాడి ఫోన్ ఇవ్వు అంటే వాడు డబ్బులు కట్టడానికి రాఘరావు గారు ఇంటికి వెళ్ళాడు కదా మరి మీరు వెళ్ళలేదా అంటే మమ్మ రూమ్ లో ఉన్నాడు కానీ మేము కేప్ లో ఉన్నాం ఏమైనా ప్రాబ్లం వస్తుంది లేదు నేను మళ్ళీ చేస్తాను పెట్టి హలో హలో నేను శృతిని మాట్లాడుతున్నానండి హీరోయిన్ శృతిని మీరే మీ ఫోన్ కోసం ఎదురు చూస్తున్నాన రేపు రిజిస్ట్రేషన్ పెట్టమంటారా మీ ఇష్టం అయితే రిజిస్టర్ తో మాట్లాడతాను డబ్బులు ఎప్పుడు పంపిస్తున్నారన్న ఈవినింగ్ లో పంపిస్తారా ఇంకా రాలేదా అంటే అమౌంట్ ఆందోళన అనమాట రేట్ చేస్తానులేండి ఈ రోజు మీరు రాకపోతేనే విజయవాడ పార్టీకి ఇచ్చేద్దాం ఇచ్చేస్తాం అండి అవసరం కదండి పైగా మీకు ఇచ్చిన కూడా మీ రోజుతో పూర్తయిపోతుంది అయిపోతుంది టైంకి టైం తెచ్చేస్తున్నారు కదా రండి అమ్మా మొన్నొక్కసారి అమ్మగారు కూడా వెంకట్ తో ఫోన్ లో మాట్లాడారు అమ్మేంటే అవునమ్మా పక్కకెళ్ళి మాట్లాడుతుంటే పేరు వినిపించింది వెంకట్ నా ఫ్రెండ్ గానే తెలుసు అంతేగా నీ ఫ్రెండ్ కదా ఏమైందా తనకి వెంకట్ కి ఎందుకు ఫోన్ చేస్తున్నావు గంట నుంచి కాటం కి వెంకట్ కి ఊరికి ఫోన్ చేస్తున్నావు వెంకట్ చేతికి డబ్బు రాగానే వాడు ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకున్నాడు అసలు ఏం జరుగుతుంది ఇక్కడ అదేంటి డబ్బు కాటం దగ్గర కదా ఉండాల్సింది నీకు తెలిసి కాటంతో పాటు కిడ్నాపర్స్ ఇద్దరున్నారు నువ్వు కాటన్ కలిసి ప్లాన్ వేసావు నేను వెంకట్ తో కలిసి ప్లే చేసి కానీ డబ్బు రాగానే ఆడు కూడా మారిపోయాడమ్మా అసలు కిడ్నాప్ ప్లాన్ చేసిందే వెంకట్ నువ్వు సంపాదించిన డబ్బంతా శరణాలయానికి ఇవ్వాలి అనుకున్నావు వద్దంటే ఒప్పుకో అది నీ డబ్బు కానీ నాకు కావాలి ఏం చేయాలో తెలియలేదు అప్పుడు వెంకట్ నా దగ్గరికి వచ్చాడు నువ్వు మా అమ్మాయి ఫ్రెండ్వి కదా

ట్యాబ్ కోసం ఫ్రెండ్స్ ఉంటారేమో కానీ అమ్మ ఉండదు అవుట్ మీ గురించి నాకు తెలుసా అండి ఇవాళ మ్యాటర్ డిస్కస్ చేయడానికి వాడు ఎవరో ఇంటికి పిలిచారు కదా ఫోన్ ఫోన్లో మాట్లాడుతుంటే అంతా విన్నాను బేసిక్గా నేను మీకు తోడవుతే శృతిని ఈజీగా మోసం చేయొచ్చు ఆలోచించుకోండి ఏ రాకటా మందా స్నా నీతో మాట్లాడాలి ఒకసారి ఇంటికి రాస్తాను ఏం కావాలి అన్నా పాపునుషేర్ ఇది షూట్ చేసింది వెంకటేనన్నా చెప్పొద్దని పదివేలు ఇచ్చాడమ్మా మీ అమ్మా గుడ్డుగడికి డబ్బు ఇవ్వగానే అది మనం కొట్టాం